ఒక వ్యక్తి మనల్ని లేవనెత్తాలని, ఒక వ్యక్తి మనల్ని గనపరచాలని, ఒక వ్యక్తి ద్వారా మనం గొప్పవాళ్ళం కావాలని కలల్లో కూడా అనుకోకూడదండి. కలలో కూడా అనుకోకూడదు. మీకు ఉదాహరణకి మీ మనసులో ఈ సందేశం నాటక నాటకపోవాలని నేను ఈ ఉదాహరణలు చెప్తున్నాను. ఒక ఊర్లో ఒక ముసలమ్మ ఉండేదంట. అన్న ఆమె ఇంటికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడల్లా ఆమె కన్నీళ్ళతో చెప్పేదట, నాయన చనిపోయిన నా బిడ్డ, నా కొడుకున్నాడు కదా, చనిపోయిన నా కొడుకు ఎట్లాగే నీలాగనే ఉండేవాడయ్యా నాయనా, నీలాగనే ఉండేవాడయ్యా నా కొడుకు అని కన్నీళ్ళు పెట్టుకుంటే అన్న ఓదార్చేవాడంట. ఆ తర్వాత ఆమె అనేదట, నాయనా నీ తల్లినయ్యా నేను అంటే, అవునమ్మా నిజమే, కాదని ఎవరు చెప్పారు అని అన్న ఆదరణగా మాట్లాడితే ఆమె మురిసిపోయేదట. అంతలో మళ్ళీ చెప్పిందంట, నాయనా ఈ దారిని వెళ్ళేటప్పుడు ఎప్పుడు నీ తల్లి ఒక్కటి ఇక్కడ ఉందని మర్చిపోవద్దు. వింటున్నారా? నీ తల్లి ఒకటి ఇక్కడ ఉందని మర్చిపోవద్దు నాయనా. నువ్వు వచ్చి కాళ్ళు కడుక్కొని అంత భోంచేసి వెళ్ళిపోతే నాకు అంతకంటే భాగ్యం లేదు. శుభ్రంగా రెస్ట్ తీసుకో, భోంచేసి వెళ్ళి నాయనా, మర్చిపోవద్దు నీ తల్లిని. అట్లా అంటే అన్న కూడా అమ్మ తప్పనిసరిగా అమ్మ అని అప్పుడప్పుడు వెళ్ళి విజిట్ చేసి ప్రార్థన చేస్తూ వస్తుండేవాళ్ళంట. ఒకరోజు అన్న ఎక్కడికో మీటింగులకి వెళ్ళి చేతులు చిల్లు కావలేకుండా వస్తున్నాడంటండి. బాగా ఆకలిగా ఉందంట ఆ సభ ప్రారంభంలో, బాగా ఆకలిగా ఉంది, చేతులు చిల్లు కావలేదు, గుంటూరుకు రావాలి. సరే మధ్యలో ఆ ఊరు మీదనే వస్తుంటే అన్నకు ఆ తల్లి గుర్తొచ్చి, ఆ తల్లి గుర్తొచ్చి అరే రే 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 ఇక్కడ ఒక తల్లి ఉంది కదా, నన్ను ఇప్పుడు ఇట్లా అంటుంటుంది కదా, చేతులు చిల్లు కావలేదు, ఆ కడుపులో ఆకలిగా ఉంది, దిగి ఆ తల్లి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి భోజనం చేసి వచ్చేద్దాము, రెండు పనులు జరుగుతాయని వాళ్ళ ఊర్లో చేతులు చిల్లు కావలేదు, అయినా కూడా అన్న ఊర్లో బస్సు దిగి బైబుల్ సంచి తగిలించుకుని సూరుమని ఆ ఇంటికి వెళ్తూ ఉంటే ఆ ఇంటికి ఇంత పెద్ద తాళపు కప్పేసి ఉన్నారంట. అంటే తాళ బుర్ర, ఇంత పెద్ద తాళపు బుర్ర వేసిందంట. దూరం నుంచి చూశాను, గుండె జల్లుమనింది. అయినా ముసలమ్మ అడగబోద్దులే, పక్కింటికి వెనకింటికో ముందింటికి వెళ్ళి ఉంటుంది అని సాహసించి వెళ్ళాడంట. ఆ ఇంటి ముందు నిల్చోనంటే ఆ పక్కింటి ఆమె చూశానిందంట, ఏమండి బెదర్ గారండి, ఆ తల్లి లేదు ఊరెళ్ళిందిగా. ఊరెళ్ళిందా? ఎప్పుడు వస్తుందమ్మా అంటే వారం పది రోజుల తర్వాత వస్తానని చెప్పి వెళ్ళింది. అయ్యా బాబు సత్యనరా బాబు, తీసుకున్న టికెట్ అక్కడ దాకా వెళ్లకుండా దిగేస్తే నీ చేతులు చిల్లుగా లేకపోయా, ఏదో కడుపులో ఆకలి తీర్చుకుందామని తల్లి ఏదో అన్నం పెడుతుందని ఇక్కడికి వస్తే చాలా బుర్ర వేసేస్తుంది. ఇప్పుడేం వారం రోజులు రాదంట, అనవసరంగా దిగేసి నేను చెయ్యాలి ఇప్పుడు, నేను ఏం చేయాలి? చెమటలోకి అంతే కదండి. ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? చేతులు బైబుల్ పట్టుకుని, చేతుల్లో బైబుల్ పట్టుకుని ఎవరి దగ్గరికి వెళ్ళి ఇంకో చేయి చేయి చాపాలి? మరి ఎట్లా వెళ్ళాలి గుంటూరుకి నేను?
ఏం చేయాలో అర్థం కాక సిగ్గుతో తల తిప్పుకొని, ఛా అనవసరంగా దిగానే, అనవసరంగా దిగానే, వెళ్ళిపోయింటే పోయిందన్నమాట. ఈ మహాతల్లి ఏమో నీ తల్లి ఒకటి ఇక్కడ ఉంటుంది, వచ్చి భోంచేసి వేడిగా భోంచేసి రెస్ట్ తీసుకుని వెళ్ళా అని చెప్తే నేను ఈ తల్లిని ఆధారం చేసుకుని దిగేసాను అని బాగా బాధతో వస్తూ ఉన్నాడంట నడుచుకుని మళ్ళీ బస్ స్టాండ్కి. ఏదో వెళదాం బస్ స్టాండ్కి కూర్చుందాం అట్లా అని చెప్పి వస్తుంటే స్పష్టంగా ప్రభు గద్దిస్తున్నాడంటండి, నువ్వు మనుషులు పిలిస్తే వచ్చావా, నేను పిలిస్తే వచ్చానా? వచ్చావా? ఎవరిని చూస్తున్నావు నువ్వు? ఎవరి మీద ఆధారపడుతున్నావు? నేను అంటానండి, నిజంగా ఇలాంటి మాటలు మన జీవితాన్ని ఎగస్ట్రా ఉండే కొమ్మలన్నీ నరికి క్రమపరిచే మాటలండి. చిన్నదే, చిన్న అనుభవమే. ఎవరిని చూస్తున్నావు నువ్వు? ఎవరి దగ్గర నీ ఆకలి తీర్చుకోవాలనుకున్నావు? ఎవరి దగ్గర నువ్వు నువ్వు సహాయాన్ని కోరుకోవాలనుకున్నావు? ఎవరు కావాలి నీకు? నిన్ను పిలిచింది ఎవడు? మనుషుల ముఖాలు చూసి వచ్చావా? నా ముఖం చూసి వచ్చావా నువ్వు? అక్కడ ఒక చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు దగ్గరికి వెళ్ళి నిల్చొని బోర్ నేర్చాడంటే ఏసన్న గారు. తప్పు అయిపోయింది నాయన, నిజమే, ఆకలికి తట్టుకోలేక ఏదో ఆకలి తీర్చుకోవాలని అమ్మలాగా పలకరిస్తే వచ్చాను, కానీ తప్పు అయిపోయింది. చూడకూడదు, నేను మనుషుల వైపు చూడకూడదు. వాళ్ళు కాదు కదా నన్ను గనపరిచేది. నన్ను సేవించేవాడు నన్ను వెంబడిస్తాడు, నన్ను వెంబడించేవాడు నేను ఎక్కడ ఉంటానో అక్కడ ఉంటాడు. అతనిని నా తండ్రి గనపరుస్తాడు. చేయి చాపేటట్లు చేస్తాడా? సమసమాజంలో విలువ లేకుండా తలదింపులు చేస్తాడా? నడివీధిలో నగ్గుబాట్లు చేస్తాడా? ఆయన పిలిచిన వాడు ఆయన పోషించడా? ఆయన రక్షించడా? ఆయన నడిపించడా? ఎందుకు మనుషుల వైపు చూస్తున్నట్టు నువ్వు? కన్నీళ్ళు పెట్టేడ్చాడట. తప్పు అయిపోయిందయ్యా, ఆకలికి తట్టుకోలేక నేను ఇలాగ ఆలోచించాను, నన్ను క్షమించు, నన్ను క్షమించు, జీవితంలో ఇంకెప్పుడు నేను అట్లా చేయను. ఆ చింత చెట్టు దగ్గర అన్న అలాగ నిల్చొని కన్నీళ్ళు పెట్టుకుని ఏడ్చి ప్రార్థన చేసుకుని చిన్న ప్రార్థన, సరే ప్రభువా మీరు ఏ సహాయం చేయాలి, వెళ్తున్నాను అని బస్టాండ్కి వెళ్తా ఉన్నారంట. మీకు కొన్ని తెలియదు కానీ సేవకుల సదస్సులో కొన్ని అనుభవాలు చెప్పేవాళ్ళు ఏసన్న గారు. అవి మీకు అంటే అర్థం చేసుకున్నంత స్టామినా మీకుంటే ఓకే. కొన్ని సేవకులుగా మాకు చెప్పేవాళ్ళు ఏసన్న గారు. ఈ పరిచర్య ఎలా కట్టబడింది, ఈ పరిచర్య ఎన్ని గోతుల్లో నుంచి లేపబడింది, ఈ పరిచర్య ఎలాంటి క్లిష్ట కష్ట పరిస్థితుల్లో శిఖరానికి ఎక్కింది ఆయన చెప్పేవాళ్ళు.
బైబిల్ పట్టుకొని కళ్ళెమ్మటి నీళ్ళు తుడుచుకొని బస్ స్టాండ్కి వెళదాం, ప్రభు సహాయం చేస్తాడు అని వెళ్తూ ఉన్నాడంట. నడిచి వెళ్తూ ఉంటే ఒక అతను లారీ ఒక అతను లారీ ఉందంట అక్కడ. ఒక అతను అన్నం చూసి కొంచెం విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడంట. ముందు ముందుకు రావడం, అన్నను చూడడం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం. కొంచెం భయం వేసిందంట అన్నకి. ఎందుకంటే అదంతా లారీ వాళ్ళు లారీలు ఆపుకొని కొంచెం మరుగ్గా ఉంటాయి ఆ స్థలాలన్నీ. ఏంట్రా బాబు ఈడేవుడు చింపిరి జుట్టు, చినిగిన బట్ట, మట్టి సార్లు, ఈడేం వికారంగా ఉన్నాడు, ఎవడ్రా బాబు వీడు అన్నట్లుగా కొంచెం కంగారు పడ్డాడట అన్న. అన్నకు పాపం చాలా భయం, చాలా భయం అన్నకి. అందుకని భయం అంటే నేను చెప్పేది దయ్యాలు చూసి భయం, లోకాన్ని చూసి భయం కాదు. ఆ విషయంలో సింహం అది. ఆ విషయంలో భయపడే విషయం అంటే లోక సంబంధమైన వాటిలు కాదు, గర్జించు సింహం అది, నాకు తెలుసు. ఇలాంటి విషయాల్లో అన్న చాలా జాగ్రత్తగా ఉంటాడు. అతను కొంచెం వికారంగా ఆకారం ఇలాగా ముందుకు రావడం, చూడడం, వెనక్కి వెళ్ళిపోవడం అట్లా ఉండేసరికి అన్న కొంచెం ఎవడ్రా బాబు వీడు నన్ను గమనిస్తున్నాడు అని కొంచెం నడక స్పీడ్ చేసి వెళ్తున్నాడంట. త్వరగా వెళ్తుంటే ఇంకా అతను ముందుకు వచ్చి సాహసించి అడిగాడట, ఏమంటే మీరు ఏసన్న గారు కదా అన్నాడంట. అమ్మ నాయన బతికేవాళ్ళే, ఈడెవడు మనకు తెలిసినాడు ఉన్నట్టున్నాడులే అని. అవును బాబు నేను ఏసన్న గారినే. అదే మా ఊర్లో మీరు కూటం పెట్టి వాక్యం చెప్తుంటే నేను విన్నాను, మనిషి నాకు మీరు పరిచయం లేదు, నేను లారీ డ్రైవర్ని, వెళ్తా ఉన్నాను లోడ్ ఎత్తుకొని భోంచేద్దామని లారీ ఎదుగు అక్కడ ఆపుకున్నాను. మీరు ఏమనుకున్నంటే మీరు కూడా వస్తే మీతో కూడా కలిసి భోంచేస్తానండి అన్నాడంట. చూడండి ఎట్లా ఉందో నాయనా. ఏడు ఏడు భోజనాలు అయ్యా ఎప్పుడైనా తలుపు తీసి ఉంటుంది నాయన. మహాతల్లి కప్పేసింది, తాళపు కప్ప. మనుషులు నమ్మితే ఇట్లాగే ఉంటుంది మరి. నేను మీకు అర్థమవుతుందని చెప్పేది. నువ్వు ఆయన సేవించేవాడు అయితే నిన్ను ఎలా ఎక్కడ కనపరచాలో, ఎలా కనపరచాలో, ఎక్కడ నీ ఆకలి తీర్చాలి, ఎక్కడ నీ దప్పిక తీర్చాలి, ఎక్కడ నీకు ప్రమోషన్ ఇవ్వాలి, ఎక్కడ నీకు ఉద్యోగం ఇవ్వాలి, ఎప్పుడు నీకు పెళ్లి చేయాలి, ఎప్పుడు నీకు పిల్లలు ఇవ్వాలి అన్నీ ఆయనకి తెలుసు. ఆయన కనపరుస్తాడు. ఆయన కనపరచ ఎవరు కనపరుస్తారు? ఆయన సేవకుల్ని, ఆయనను సేవించేవారిని ఆయన ఆశీర్వదించక ఇంకెవరు ఆశీర్వదిస్తారేంటి? ఆయన పిల్లల్ని ఆయన పోషించక ఎవరు పోషిస్తారేంటి? దానికి నువ్వెందుకు అన్నం నీళ్ళు మాని కళ్ళు గుంటపడేటట్టు మూతి ముందుకు వచ్చేటట్లు ఓ కూర్చొని ఏడుచుకుంటూ కూర్చున్నావు? ఎప్పుడు ఏమి ఇవ్వాలి, ఎప్పుడు ఏం చేయాలి ఆయనకి తెలీదా? సింహపు పిల్లలైన ఆకలి కొంటాయేమో కానీ నా పిల్లల్ని పస్తు పడుకోబెట్టనన్నాడే, మరి ఆ మాటకి ఆయన కట్టుబడి ఉండాలని ఆయనకి తెలీదా?
సరేలే ఒక మాట చెబుతాను నేనండి. అన్న కూడా సందేహించుకున్న సరే పద వెళ్దాం పద బ్రదర్ అన్నాడట. వెళ్ళి తీసుకెళ్ళాడట ఏసన్న గారిని. అతను తజ్జిబుజ్జులు పడిపోతున్నాడట. అయ్య బాబోయ్, ఏసన్న గారు నాతో కూడా కలిసి భోజనం చేస్తున్నాడు. అప్పట్లో ఫోన్లు గేన్లు సెల్ఫీలు గిల్ఫీలు ఏమి లేవుగా, ఉంటే దుంప తీసేసి ఉండేవాళ్ళు. పెద్ద బొమ్మిడి అయిపోయింది ఇప్పుడు, పెద్ద బొమ్మిడి. ఆ మధ్య అన్న కనబడితే అన్న ప్రార్థన చేయను అన్న అనేవాళ్ళు. ఇప్పుడు ప్రార్థన కూడా అడగట్లే. కనబడితే అన్న సెల్ఫీ, ప్రార్థన కూడా అవసరం లే వీళ్ళకి, సెల్ఫీ. ఆ మధ్య కనబడితే అన్న బాగున్నారా బాగున్నారా, ఇదిగో మా పరిస్థితులు ఏముంది, సమస్యలు ఎలా ఉన్నాయి, అది ఇది అని చెప్పి ఏ చిన్న ప్రార్థన చేయన్నా, రోడ్డు మీద ఎందుకురా పర్లేదన్న నెత్తి చేయబెట్టన్నా అనేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా అడగట్లే. ఇదొక చెత్త సరుకు, చెత్త సరుకు అండి. కనబడితే చాలు అన్న సెల్ఫీ అన్న. ఏం చేసుకుంటా సెల్ఫీ, ఏం చేసుకుంటా నాకు అర్థం కాలే. ఏది శ్రేష్టం ఏది అల్పం కూడా తెలియట్లే, ఏది ముఖ్యం ఏది అవసరం లేదు కూడా తెలియట్లే. విశ్వాస సంబంధమైన బ్రతుకు వాళ్ళు కూడా ఈరోజున అలాగ జారిపోతున్నారండి, జారిపోతున్నారండి. ఇక ఏసన్న గారిని తీసుకెళ్లారట హోటల్లో కోసం పెట్టుకొని. అతను చచ్చిపిచ్చి పడిపోతూ ఇక అంటండి, అతనికి ఆ సంతోషంలో అతను తింటున్నాడంట, అన్నకి పెట్టిస్తున్నాడంట. ఇద్దరు కూసుకుని టాపులు అయిపోయారంట. ఇక అంతే. ఇక అన్న ఫుల్గా ఆకలితో ఉన్నాడు కదా పాపం, ఫుల్గా తింటే ఇక మళ్ళీ అంటాడట ఏసన్న గారనే, ఇంకేమైనా కావాలా అంటే నువ్వు తింటే నేను కూడా తింటాను అన్నాడట. ఇక ఇద్దరు కలిసి తిన్నారంట ఫుల్గా. ఇక అతనే బిల్లు కట్టాడంట. కానీ అనుభవించినట్టు తెలుస్తుంది. ఆ మెట్లు దిగేటప్పుడు అన్నకి కళ్ళెమ్మటి నీళ్ళు గారాయట. నాయన, మనుషుల ముఖాలు చూస్తే ఏమో తలుపులు వేయబడ్డాయి, నీ వైపు చూస్తే తలుపులు తీయబడ్డాయి, నీవు కాకెవరున్నారయ్యా నాకు అని ఆ హోటల్ మెట్లు దిగి హోటల్ మెట్లు దిగి కిందకు వచ్చిన తర్వాత చూస్తే ఆ హోటల్ బోర్డు ఉందంట, రాజుల భోజనశాల అని రాసిందంట. అయ్యో బాబాయ్, రాజుల భోజనశాల అని రాస్తుంటే ఇంకా అన్నకై ఇదైపోయిందంట. నాయన, ముసలమ్మని నమ్ముకుంటే ఏమో తాళపు కప్ప, నిన్ను నమ్ముకుంటే ఏమో రాజుల భోజనశాల పెట్టుకొచ్చావు నాయన. నిజమే, ఎన్ని మాటలు మూటలుగా ఏదో నెత్తి మీద పెట్టుకుని తిరగడానికి కాదు, అనుభవించాలండి బాబోయ్. ఆయన ఘనపరుస్తాడు, హెచ్చిస్తాడు.